హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, AP లో జనం పల్స్ క్లియర్, విజయం ఎవరిదో తేల్చి చెప్పిన సర్వే లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియోస్ చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. AP లో సార్వత్రిక ఎన్నికలకు ఇవాళే నోటిఫికేషన్ విడుదలైంది. దీంతో పాటే నామినేషన్ల స్వీకరణ కూడా ప్రారంభమైంది. వచ్చే నెల పదకొండుతో ఎన్నికల ప్రచారం ముగియనుండగా పదమూడున పోలింగ్ ఉంటుంది. అలాగే రేపటి నుంచి ఎగ్జిట్ పోల్స్ పై ఈసీ నిషేధం అమల్లోకి వస్తుంది. ఈ నేపథ్యంలో ఆంధ్రాలో జనం మూడ్ ఎలా ఉందో తెలుసుకునేందుకు ఇప్పటికే పలు సంస్థలు ప్రయత్నిస్తున్నాయి. వీటిలో వైసీపీకి కొన్ని, కూటమికి మరికొన్ని జై కొట్టాయి. ఇదే క్రమంలో మరో సర్వే ఫలితాలు వెల్లడిపడ్డాయి. AP లో వచ్చే ఎన్నికల్లో జనం మొగ్గు ఎటువైపు ఉందో తెలుసుకునేందుకు పోల్ పల్స్ అనే సర్వే సంస్థ తాజాగా నిర్వహించిన సర్వే ఫలితాలను ఇవాళ వెల్లడించింది. దాదాపు ఇరవై ఐదు పేజీల రిపోర్టులో రాష్ట్రంలో ఓటర్ల అభిప్రాయాలను క్రోడీకరిస్తూ అన్ని అంశాలను టచ్ చేస్తూ ఈ సర్వే సాగింది. ఈ సర్వేలో ఏ ఏ పార్టీకి ఎన్ని సీట్లు రాబోతున్నాయి, ఏం సీఎంగా జనం ఎవరి వైపు మొగ్గు చూపుతున్నారు, పార్టీల వారీగా సాధించే ఓట్ల శాతం ఎలా ఉంది, రాష్ట్రంలో నా రాష్ట్రంలో జనాభిప్రాయం వెనుక ఉన్న కారణాలేంటి, ఇలా పలు అంశాలపై ఈ సర్వే సాగింది. పోల్స్ ఫల్ ప్రీపోల్ సర్వేలో ఈసారి రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేనతో కూడిన ఎన్డీఏ కూటమికి తొంభై ఎనిమిది నుండి నూట నాలుగు సీట్లు వస్తాయని అంచనా వేసింది. అలాగే వైసీపీకి యాభై నాలుగు నుండి అరవై సీట్లు వస్తాయని తేల్చింది. ఇరవై మూడు సీట్లలో మాత్రం గట్టి పోటీ ఉందని తెలిపింది. అలాగే జిల్లాల వారీగా ఫలితాలను కూడా వెల్లడించింది. రాష్ట్రంలో ఈసారి కూటమికి యాభై ఒకటి పాయింట్ రెండు శాతం ఓట్లు వస్తాయని, వైసీపీకి నలభై రెండు పాయింట్ ఎనిమిది శాతం ఓట్లు మాత్రమే వస్తాయని తెలిపింది. కాంగ్రెస్కు మూడు పాయింట్ ఆరు శాతం ఓట్లు, ఇతరులకు రెండు పాయింట్ నాలుగు శాతం ఓట్లు రాబోతున్నట్లు పేర్కొంది. ఇరవై ఐదు ఎంపీ సీట్లలో టీడీపీ కూటమికి పద్దెనిమిది సీట్లు, వైసీపీకి ఆరు సీట్లు వస్తాయని ఈ సర్వే అంచనా వేసింది. అలాగే విజయనగరం లోక్సభ సీట్లో గట్టి పోటీ ఉంటుందని తెలిపింది. వైసీపీ గెలిచే ఎంపీ సీట్లలో అరకు, నంద్యాల, కర్నూలు, కడప, తిరుపతి, రాజంపేట ఉన్నాయి. మిగిలిన సీట్లలో కూటమి పార్టీలు గెలుపుపోతున్నాయి. బీజేపీ అనకాపల్లి, రాజమండ్రి, నరసాపురం ఎంపీ సీట్లను గెలుచుకోనుండగా జనసేన పోటీ చేస్తున్న రెండు సీట్లు బందరు, కాకినాడలో గెలుస్తుందని సర్వే తేలింది. అలాగే ఈ సర్వేలో పాల్గొన్న వారిలో వైసీపీ ప్రభుత్వ పనితీరు బాగుందని ముప్పై రెండు శాతం, బాగోలేదని నలభై నాలుగు శాతం మంది చెప్పారు. వైసీపీ తిరిగి అధికారంలోకి వస్తుందని నలభై ఒక్క శాతం, రాదని యాభై రెండు శాతం చెప్పారు. సీఎంగా జగన్కు నలభై రెండు పాయింట్ ఐదు శాతం, చంద్రబాబుకు యాభై శాతం మంది మొగ్గు చూపుతారు. అలాగే రాష్ట్రంలో ప్రధాన సమస్యలుగా రోడ్లు, మౌలిక సదుపాయాల లేమి అని ఇరవై ఒక్క శాతం, ధరల పెరుగుదల అని పద్దెనిమిది శాతం, నిరుద్యోగిని పది పదిహేను శాతం, అవినీతి అని పద్నాలుగు శాతం, రైతు సమస్యలు పదమూడు శాతం మంది చెప్పారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.